నమస్తే, welcome to news watch.
Devanakonda మండలంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు వీరభద్రగౌడ్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దేవనకొండ మండలంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న వీరభద్రగౌడ్, నేను గెలిస్తే కేఈ శ్యామ్ బాబుకు మంత్రి పదవి దక్కదని, నన్ను ఓడించారంటూ చెప్పటం సరైన పద్ధతి కాదు అంటూ కేఈ శ్యాంబాబు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. నువ్వు చేస్తున్న భాగవతాలన్నీ మాకు తెలుసు, ఎవరితో ఎంత తీసుకున్నావు అనేది మాకు తెలుసు, తిక్కతిక్కగా మాట్లాడితే బాగోదంటూ ఆయన ఘాటుగా హెచ్చరించారు.
ఒక్కరు కూడా కదం తొక్కాల, కదం తొక్కి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే ఉందో అన్నిటికంటే ఎక్కువ మన దేవనకొండ మండలం నుంచి వస్తాదని చెప్పి ఈ రోజు ప్రసాద్ అన్నకి మీ అందరి తరఫు నుంచి కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మనం చాలా పనులు చేసి పెట్టేది ఉన్నాయి మన మండలానికి. ఉదాహరణంగా ఇప్పుడు చలచంగలో ఆ చెరువుకి నీళ్లు రావడం స్టార్ట్ అయినాయి. అక్కడికి నీళ్లు మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత గ్రావిటీ ద్వారా ఇంకా 2 చెరువులు నింపే ఛాన్సెస్ మనకు ఉన్నాయి. దానిపైన కూడా మనం ఫోకస్ పెట్టుకుంటాం. మనకి ఏదైతే రోజు రాబోయే కాలంలో చాలా మంది బాధపడతారు. ఎలక్షన్లు ఓటమి గెలుపు సహజమే. సరే ఓడిపోయినారు, దురదృష్టవశాత్తు లాస్ట్ మూమెంట్ లో వచ్చారు, లాస్ట్ మూమెంట్ లో ఆర్గనైజ్ చేసుకోలేక వర్కౌట్ కాక కొంచెం పైన కింద ఓట్లు అయినాయి. అది దాని వలన అరే శ్యాంబాబు మినిస్టర్ అవుతాడు అందుకోసమే నన్ను ఓడిగొట్టినారు, దేవనకొండ మండలంలో గబ్బు లేపినారని చెప్పి చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే ఒక తెలుగుదేశం జెండా కింద మనం ఉన్నాము. ఎంతమంది గెలిస్తే అంత ఘనత చంద్రబాబు నాయుడుకి, మన ఎన్టీఆర్ గారికి వస్తుందని చెప్పి ఒక ఆశతో ప్రతి ఒక్కరు మా బాబాయ్ నా కోసం ఎలక్షన్లకి 2 సార్లు వచ్చాడు, మన దేవనకొండ మండలానికి 4 సార్లు వచ్చి ఎలక్షన్లకి చెప్పిపోయారు. మరి అలాంటి కేఈ ప్రభాకర్ పైన కూడా కావాలని వాళ్ళ కొడుకు మినిస్టర్ అవుతాడని చెప్పి కావాలని దేవనకొండ మండలంలో ఓటు శాతం తగ్గించారని చెప్పడము గత ఇన్ఛార్జ్ గారిది సభ్యం కాదు. అలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి. మీరు అలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి ఈ రోజు ఇది ఎఫెక్ట్ మీకు అని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నాను. మీకు ఆ రోజు ఫస్ట్ టైం సీట్ ఇప్పించేది కూడా కె కృష్ణమూర్తి అని చెప్పి నువ్వు మర్చిపోయి నువ్వు తిక్క తిక్క మాటలు మాట్లాడడం చేస్తున్నావు. మరి ఇవన్నీ కూడా పార్టీ చూస్తుంది, పార్టీకి కూడా అన్ని తెలుసు. ఎవరి కాడ ఎంత డబ్బులు తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే ఎలాంటి ట్రీట్ చేస్తున్నారని మీ అందరు కూడా చెప్పాలా? జరిగిందా లేదా?
ఇవన్నీ కళలు అన్ని చేసి ఓడిపోతే సరే, నెక్స్ట్ టైం కి ఇంకా మంచిగా పని చేసి నెక్స్ట్ టైం కి మనం గెలిచేటట్లు ఆలోచించాలా. పత్తికొండలో నేను ఓడిపోలేదా? 42,000తో ఓడిపోయాను నేను. అయినా కానీ అక్కడ
nandyala లో హీరోయిన్ కృతి శెట్టి సందడి చేశారు. స్థానిక పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్లో నూతన CMR shopping mall ప్రారంభోత్సవానికి కృతి శెట్టి విచ్చేశారు. కృతి శెట్టిని చూసేందుకు CMR shopping mall వద్దకు అభిమానులు భారీగా చేరుకున్నారు. ఈ సందర్భంగా హీరోయిన్ కృతి శెట్టి మాట్లాడుతూ 40 సంవత్సరాల అనుభవం ఉన్న CMR shopping mall ప్రారంభోత్సవానికి విచ్చేయటం చాలా ఆనందంగా ఉందని, షాపింగ్ మాల్లో నాణ్యమైన వస్త్రాలు సరసమైన ధరకే లభిస్తాయని అన్నారు. చుట్టుపక్కల ప్రజలు షాపింగ్ మాల్ సందర్శించి వస్త్రాలు కొనుగోలు చేయాలని ప్రజలను కోరారు. ఆమె నటించబోయే సినిమా అప్డేట్స్ గురించి చెప్పుకొచ్చారు.
Thank you very much.
కానీ నంద్యాల ఎనర్జీ ఇంకొంచెం గట్టిగా చూపించచ్చేమో. ఒక్కసారి అందరం కలిసి కమ్ ఆన్.
అనేది నంద్యాలలో మాది 39వ షోరూము. వైడ్ రేంజ్, అలాగే మాది డైరెక్ట్గా బిల్ పర్చేజ్ ఉంటుంది కాబట్టి మా ప్రైస్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే ఫ్యాషన్ కూడా మా దగ్గర చాలా బాగుంటాయి. ఎందుకంటే అన్ని రకాల వస్త్రాలు మేము 40 సంవత్సరాల అనుభవంతో అన్ని రకాల వస్త్రాలు అలాగే రెడీమేడ్ దుస్తులు మేము డైరెక్ట్ ఫ్యాక్టరీ ద్వారా తెప్పించి డైరెక్ట్గా మేము ప్రజలకు అందిస్తాం కాబట్టి రేట్లు కూడా బాగా ఈ న్యూ ఇయర్కి అలాగే క్రిస్మస్కి పొంగల్కి అందరూ వచ్చి నంద్యాల ప్రజలు అలాగే ఏలూరు అందరూ వచ్చి ఒకసారి చూసి ప్లీజ్.
వస్తలేమమ్మా ఆడియో, చేతిలో ఉంది.
నిడదవోలు పోలీస్ సర్కిల్ కార్యాలయాన్ని శుక్రవారం ఏలూరు రేంజ్ ఐజీజీ అశోక్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయం తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో జిల్లాలోని గోకవరం కోరుకొండ సర్కిల్లోని ఏజెన్సీ గ్రామాల్లో గంజాయిని అరికట్టేందుకు జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో నిఘాను ఏర్పాటు చేసినట్టు తెలియజేశారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుండి గంజాయి స్మగ్లర్స్ స్థావరాలను, గంజాయి సప్లై ముఠాని గంజాయి సప్లై ముఠాని గుర్తించేందుకు ఒరిస్సా పోలీసులతోనూ, వైఎస్ఆర్ జిల్లా పోలీసులతోనూ, వైజాగ్ పోలీసులతోనూ కలుపుకుని ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసినట్లు ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ముందుగా నిడదవోలు శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారిని ఐజీ దర్శించుకున్నారు. అర్చకులు వేద ఆశీర్వచనం అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు ఐజీ అశోక్ కుమార్ కు అందజేశారు.
అందువల్ల రాజమండ్రి నుంచి తర్వాత రాజమండ్రి చాలా మహానగరంగా మారిపోతూ ఉంది. అందువల్ల బయట రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది స్మగ్లర్స్ వాళ్ళు వచ్చి అక్కడ షెల్టర్ తీసుకోవడం, అక్కడి నుంచి ఏజెన్సీ ఏరియాస్కి వెళ్ళి అక్కడి నుంచి గంజాయి తెచ్చుకోవడం, ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. సో వాటి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించి ఈ లోకల్గా ట్రాన్స్పోర్ట్ గంజాయి చేసే వాళ్ళని, తర్వాత పెద్ద మొత్తంలో వేరే రాష్ట్రాలకు తరలించే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పట్టుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఎవరన్నా ఇటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటే కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఒరిస్సా పోలీస్ తోటి, తర్వాత ఏఎస్ఆర్ జిల్లా పోలీస్ తోటి, వైజాగ్ రేంజ్ పోలీస్ అధికారులతోటి టచ్లో ఉండి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకుని అక్కడ ఎవరు వస్తున్నారు, ఎవరు వాళ్ళ ఏరియాలో ఎవరు సప్లై చేస్తున్నారని వాళ్ళందరి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందండి. ఇది అబౌట్ గంజాయి.
సార్
అదర్వైజ్ వేరే ఇష్యూస్ ఏమీ లేవు ఇంకా ప్రస్తుతానికి.
సార్, సోషల్ మీడియా కార్యకర్తల నాయకులు అరెస్టులు కొద్దిగా విమర్శలు చేస్తున్నారు. కానీ రాజమండ్రిలో కూడా కొద్దిగా బాగా ఎక్కువ చేశారండి. అంటే కేసు చిన్నదైనా సరే ఎక్కువ చేశారు.
మెరిట్స్ ప్రకారమే కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగిందండి. ఎక్కడ అనవసరంగా కేసెస్ ఏమి పెట్టడం లేదు. అది ఎస్పీ గారు అటువంటి ఏదైనా జరిగితే వారు సమీక్షించి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారండి.
మా టౌన్కి కొంచెం మెన్ అవసరం అవుతుందేమో సార్. టౌన్ స్టేషన్ కదండి ఇది. జనరల్గా కొంచెం విలేజ్ స్టాఫే, విలేజ్ మండల స్థాయి స్టాఫే ఉన్నట్టు మన టౌన్ వరకు కొంచెం స్టాఫ్ ఉంటే కొంచెం ట్రాఫిక్ అది.
అంటే ఇప్పుడు అది కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ ఇప్పుడు కోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ కోసం.
కాన్స్టిట్యున్సీ మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీ.
ఒత్తిడిని జయించటానికి యోగా సాధన ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. సాయి లోకేష్ రాజంపేట జిల్లా బీజేపీ అధ్యక్షుడు శుక్రవారం పీలేరు కోటపల్లి మార్గంలో నూతనంగా స్థాపించిన యోగాషి విద్యాలయాన్ని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన శ్రావ్య టీవీ న్యూస్ తో మాట్లాడుతూ నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ఒత్తిడులకు గురవుతుంటారు. వీటన్నింటికీ చక్కటి పరిష్కారం యోగా. యోగా చేయటం వలన అనేక రుగ్మతల నుండి బయటపడేసి ఆరోగ్య జీవితాన్ని కొనసాగించవచ్చని, ప్రాచీన కాలంలో మన పూర్వీకులు ఆయుర్వేదంగా కూడా యోగాకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారని, అందుకే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రకటించారని, నిత్యం యోగా చేయటం వలన సంపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చని పీలేరు పట్టణంలోని లక్ష్మీ షీ యోగాను గత 25 సంవత్సరాల నుండి కొనసాగిస్తుందని తెలిపారు. She yoga master Srilakshmi మాట్లాడుతూ ప్రతి గడప గడపకు యోగాని పరిచయం చేస్తూ ప్రతి ఒక్కరూ మందులు తీసుకోకుండా అనేక రోగాలకు యోగానే పరిష్కారమని తెలియజేశామని, సుమారు 30 మంది యోగా చేసేందుకు వీలైన కేంద్రాన్ని ప్రారంభించామని, ఇక్కడ యోగా, ఫిజియోథెరపీ లాంటివన్నీ నేర్పించబడతాయని తెలిపారు. లాయర్ సుధాకర్ మాట్లాడుతూ ఈ కేంద్రాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు కిషోర్ కుమార్ రెడ్డికి, బీజేపీ రాజంపేట జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ కు, తెలుగుదేశం బీజేపీ స్థానిక నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు.
రెండు ముఖ్యమైన ప్రయోజనాలు ఉంది. ఒకటి, ఆరోగ్యపరంగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మనకు ఈరోజు మన ఈ పాశ్చాత్యగా ఏదైతే వెస్టర్న్ మెడిసిన్ ఏదైతే ఉన్నదో, మనము ఏదైనా జబ్బు వచ్చినప్పుడు మనం అందరూ వాడుతున్నాం కదా, అదే ప్రాచీన కాలంలో మన పూర్వీకులంతా అప్పుడు ఈ ఔషధాలు ఇవన్నీ లేకుండే, ఈ కెమికల్స్తో కూడిన ఇది ఔషధాలు ఏదైతే అప్పుడు వాళ్ళంతా కూడా ఈ యోగ శాస్త్రాన్ని, ఆయుర్వేదాన్నే అవలంబించుకొని ఏదైనా సమస్యలు వస్తుంటే వాళ్ళు అధిగమించేవారు. మరి యోగా వల్ల కేవలం ఒక అనారోగ్య సమస్యలు తీర్చడమే కాకుండా మానసికంగా కూడా ఒక మెంటల్ విధానం ఏదైతే ఉన్నదో మనకు ఇటు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇప్పుడు మహిళలు కానివ్వండి, ఈరోజు ఈ యొక్క ఒక రకమైన ఫాస్ట్ సొసైటీ మనం. నేను సాయి లోకేష్, బీజేపీ రాజంపేట జిల్లా అధ్యక్షుడిని. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు అంటుంటారు. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటేనే వారు ఏదైనా చేయగలరు. తద్వారా ఆ ప్రాంత అభివృద్ధి చెందాలంటే కూడా ఆ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. మరి అటువంటి ఆరోగ్యమైన జీవితానికి దోహదపడే యోగ శాస్త్రం ఏదైతే ఉన్నదో మన పూర్వీకులు మన ప్రాచీన గ్రంథాల్లో కూడా నిక్షేప అయి ఉన్నాయి. మరి అటువంటి యోగ శాస్త్రం గురించి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు కూడా అందరికీ సామాన్యులు కూడా ఒక అవేర్నెస్ రావాలి అనే విధంగా కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా యోగా గురించి తెలియజేయాలి అనేసి వారు జూన్ 21 తేదీన 2015వ తేదీ నుంచి ఐక్యరాజ్య సమితిలో కూడా వారికి అభ్యర్థించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం జూన్ 21 తేదీన ఇంటర్నేషనల్ యోగా డే అని మనం జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు యోగ శాస్త్రం అన్నది కేవలం మన
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, దళిత సంఘాల నేతలు, స్థానిక ప్రజా ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ శిల్పి, ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారన్నారు. బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగాన్ని కొందరు కేంద్ర పెద్దలు తూట్లు పొడిచే విధంగా వివరించే ప్రయత్నం చేశారని, దీనిని అన్ని వర్గాలు అడ్డుకున్నాయని తెలిపారు.
గారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని చౌరస్తా కూడెల్లో వారి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. అన్ని వర్గాల వారు, సబ్బండ వర్గాల వారు కూడా ఎలా అంబేద్కర్ భారతదేశంలో అసమానతలని సమాజాన్ని చూడాలని చెప్పి, స్వేచ్ఛ స్వతంత్రంగా జీవించాలని చెప్పి భారత రాజ్యాంగాన్ని అందించిన, భారతదేశానికి దశ దిశ చూపించిన గొప్ప నాయకుడు కాబట్టి ఈరోజు నిస్వార్థంగా వారి కుటుంబాన్ని త్యాగం చేసి భారతదేశం బాగుండాలి, భారతదేశంలో ఉండే పేద ప్రజలందరూ సబండ వర్గాలు కూడా బాగుండాలని కోరుకున్న వ్యక్తి కాబట్టి వారు చిరస్మరణీయుడు. ఎప్పుడు భూమి ఆకాశం ఉన్న రోజులు కూడా ఈ యొక్క అంబేద్కర్ పేరు ఉంటుంది ఈ దేశంలో కాబట్టి వారికి నిజమైన నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ రాజ్యాంగాన్ని వారు ఒక పటిష్టమైన రాజ్యాంగం అందిస్తే ఇలా రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు, వానికి అనుకూలంగా మార్చుకుంటా ఉన్నారు. ఒక ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని పొందుపుచ్చుకొని ఇవాళ రాజ్యాంగాన్ని ఎన్నో విధాల కూడా ఇలా తూట్లు పొడుస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ రాబోయే కాలంలో బడుగు బలైన వర్గాల యొక్క రాజ్యం రాబోతా ఉంది. ఒక 10-15 ఏళ్లలో ఇవాళ కొన్ని ఒకే సామాజిక వర్గం ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది కాబట్టి అట్లా కాకుండా భవిష్యత్తులో తప్పకుండా అణగారిన వర్గాల అధికారం రేపు ఢిల్లీలో కూడా రాబోతా ఉంది, రాష్ట్రంలో కూడా రాబోతా ఉంది. కాబట్టి వారి యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తి తీసుకొని మేమందరం ఆయన చూపించిన మార్గంలో నడవడానికి మేమంతా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ విధంగానే మేమందరం కూడా చైతన్యవంతులమైన ప్రజాప్రతినిధులమైన నేను కూడా ఒక చిన్న కుటుంబంలో పుట్టి కూడా ఇవాళ అసెంబ్లీలో మాట్లాడే శక్తి సామర్థ్యాలు వచ్చినాయంటే అది అంబేద్కర్ స్ఫూర్తి అని చెప్పక తప్పదు.
నియోజకవర్గ అభివృద్ధి పరిచే విధంగా పనిచేస్తున్నామని, ఎవరికి ఏ సమయంలో అవసరం వచ్చినా తమ వద్దకు నేరుగా రావచ్చని కడప శాసన సభ్యురాలు మాధవిరెడ్డి వెల్లడించారు. 65వ జాతీయ వికలాంగుల దినోత్సవ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డితో పాటు ఎమ్మెల్యే మాధవిరెడ్డి పాల్గొన్నారు. ఇక స్థానికంగా 100 మంది వికలాంగులకు 3 చక్రాల వాహనాలను అందజేశారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ తర్వాత వికలాంగులకు 15,000 రూపాయల పింఛన్ అందిస్తూ దేశానికి ఆదర్శంగా నిలిచిందని, త్వరలో చేపట్టబోయే ఇంటి స్థలాల పంపిణీ కార్యక్రమంలో వికలాంగులకు మొదటి స్థానం కల్పిస్తూ కేటాయింపులు జరిగే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.
ఒక్క తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికే చెందింది. దేశంలో ఎక్కడ కానీ పింఛన్లు ఏ పింఛన్ కూడా 2000 మించలేదు. తెలంగాణలో కూడా వితంతుల పింఛన్లు కానీ వృద్ధుల పింఛన్లు కానీ 2000 రూపాయలే ఉన్నాయి. కానీ ఇక్కడ పింఛన్లు 4000 రూపాయలు చేసి అందులో ప్రత్యేకంగా వికలాంగుల పింఛను 6000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు చేసిన ఘనత అంతే అది కూటమి ప్రభుత్వం అందే. డెఫినెట్గా సోదర సోదరీమణులు వాళ్ళ సమస్యలు తెలియజేశారు. వాటిని తప్పకుండా అధిక ప్రాధాన్యతతో ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. అలాగనే వాళ్ళ వాళ్ళ ఇంటి స్థలాల గురించి అడిగినారు. రేపు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ప్రకటిస్తే అందులో ఫస్ట్ వికలాంగులకి మొదట ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి అలాట్మెంట్ అయినాక మిగతా వాళ్ళకి చూడాలనే విధంగా ఒక ప్రపోజల్తో ముందుకు పోవడం జరుగుతుంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో, ప్రతి ఒక్కరికి సేవ చేసే విధానంలో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క సహకారంతో ముందుకెళ్లడం జరుగుతుంది. డెఫినెట్గా కడప నియోజకవర్గ అభివృద్ధిలో ముఖ్య ప్రాముఖ్యత పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా కడప మొత్తం జిల్లాను ప్రాతిపదికగా తీసుకొని డెవలప్మెంట్లో భాగంగా ఆయన ముందుకెళ్తా ఉన్నారు. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వెళ్ళడం జరుగుతుంది. అలాగనే ప్రతి ఒక్క మండే పబ్లిక్ గ్రీవియన్సెస్ అటెండ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం అనే నినాదంతో ప్రభుత్వం ముందుకు కొనసాగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ రెండవ యూనిట్ విద్యుత్ ఉత్పత్తిని రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్లు ఈ రోజు పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ వారికి ఘన స్వాగతం పలికారు. సీఎం పర్యటన సందర్భంగా సంబంధిత శాఖల అధికారులకు మంత్రులు పలు సూచనలు చేశారు. ఎటువంటి లోటుపాట్లు జరగకుండా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ ఒక సంవత్సర పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలు విజయోత్సవాలు చేసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం development, welfare, inclusive growth, social justice మామూల సిద్ధాంతాలని దీని ప్రకారమే సంవత్సర పరిపాలన కొనసాగిందన్నారు. అదే పద్ధతిలో మరో 4 సంవత్సరాల పరిపాలన కొనసాగుతోందని తెలియజేశారు.
ఎంత బలంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, రహదారుల విషయంలో కానీ, స్కూల్స్ కాలేజ్ విషయంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగిందనే విషయం నేను మనం చేస్తున్నాను. ఇరిగేషన్ మంత్రిగా ఈరోజు నేను మాటిస్తున్నా, ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ పూర్తి చేస్తాము, డిండి ప్రాజెక్టు పూర్తి చేస్తాము, మిర్యాలగూడలో 5 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ తూచా తప్పకుండా ఈ రోజు నుంచి ఒక సంవత్సరంలో పూర్తి చేయిస్తా అని చెప్పి నేను మీకు మాటిస్తున్నా. అదేవిధంగా నల్గొండలో బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తాము.
నక్కలగండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పూర్తి చేస్తాము. అదేవిధంగా బునియాది గారి కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ పూర్తి చేస్తాము. మూసి పునరుజ్జీవానికి నల్గొండ జిల్లా రైతులందరూ కూడా సంపూర్ణ మద్దతు ఉందని చెప్పి మనం చేస్తున్నా.
వాడిని మంత్రి చూస్తుంటే మంత్రి కళ్ళతో సైగ చేస్తున్నాడు.
మూసి రిజువినేషన్ ప్రాజెక్ట్ పూర్తయితే మన ప్రాంతానికి అంతటా కూడా మూసి ద్వారా కూడా ఎక్కువ నీళ్లు వచ్చే.
పొన్నం ప్రభాకర్ అంటే ఏడుగా ఏడు మంత్రి.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మరియు చౌటుప్పల్ పోలీస్ సిబ్బందితో రూట్ మార్చ్ ప్రోగ్రాం నిర్వహించారు పోలీసులు. అనంతరం స్థానిక సీఐ మాట్లాడుతూ ఈ రోజు చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మరియు సివిల్ పోలీసులతో ఏరియా డామినేషన్ గురించి పట్టణంలో పోలీస్ స్టేషన్ నుండి వలిగొండ క్రాస్ రోడ్ మరియు తంగడపల్లి క్రాస్ రోడ్ నుండి బస్టాండ్ మీదుగా చిన్నకొండూరు రోడ్డు నుండి శివాజీనగర్ బీసీ కాలనీలో లాంగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది అని, ముందు ముందు జరగబోయే బందోబస్తు మరియు రాబోయే కాలంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించడం కొరకు ఈ ర్యాపిడ్ యాక్షన్ వారితో రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ 30 మంది సివిల్ పోలీసులు, 20 మంది, మొత్తం 50 మందితో పట్టణంలో రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. పట్టణంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ లాంగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈ రోజు చౌటుప్పల్ పట్టణంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళతో, అదేవిధంగా సివిల్ లా అండ్ ఆర్డర్ వాళ్ళతో మా చౌటుప్పల్ పట్టణంలో ఏరియా డామినేషన్ గురించి ఇది ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతున్నది. ముందు ముందు జరిగిపోయే బందోబస్తులు కానీ, అదేవిధంగా రాబోయే మన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల్లో నమ్మకం కలిగించడానికి కొరకు ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళతో మేము ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాము. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళు ఒక 30 మెంబర్స్, అదేవిధంగా సివిల్ ఫోర్స్ ఒక 20 మందితో ప్రజల్లో పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫ్లాగ్ మార్చ్ ప్రజల్లో నమ్మకం కలగడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాం.
Rapid Action Force.
B మఠం తహసీల్దార్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులను బ్రహ్మంగారి మఠం మండలం రేకులకుంట పంచాయతీలోని జంగంరాజుపల్లిలో తహసీల్దార్ దామోదర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ తన ఆఫీస్ సిబ్బందితో కలిసి ఇవాళ సదస్సులను ప్రారంభించడం జరిగింది. తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నేరుగా మీ గ్రామంలోకి తీసుకువచ్చిందని, ప్రజలకు రెవెన్యూ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా ఆర్జీ రూపంలో తెలియజేస్తే మీరు ఇచ్చినటువంటి అర్జీకి రసీదు పొందుపరిచి 45 రోజుల వ్యవధిలో మీ సమస్యకు పరిష్కారం చూపుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి హాజరయ్యారు. మండల అధ్యక్షులు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మన ఎమ్మెల్యే సూచనల మేరకు ప్రజలకు మేలు చేసే విధంగా రెవెన్యూ యంత్రాంగం నేరుగా మీ ఇంటి దగ్గరికి వచ్చిందని, ఈ సదస్సులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరటం జరిగింది.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులో భాగంగా ఈ జంగంరాజుపల్లె రెవెన్యూ పంచాయతీలో ఎక్కువగా రైతులు ఇక్కడ ఉండడంతో మనం బాలాజీ నగర్ను, లక్ష్మీ బాలాజీ నగర్ను ఈ సదస్సు నిర్వహించుకోవడానికి ఎంపిక చేసుకోవడం జరిగింది. మొదటి రోజులో భాగంగా అందరికి కూడా వన్బీలందరూ ఇంటింటికి మనం పంపిణీ చేసి వారితో సంతకాలు తీసుకున్నాము. రైతులు వాళ్ళు ఏదైనా ఆ ఎక్స్టెంట్ వేరియేషన్ కానీ, పేర్లు తప్పు కానీ, లేకపోతే ఒకరి పేరు బదులు ఒకరి పేరు పడినా, ఆ ఫోటో వేరే ఉన్నా, ఈ విధంగా ఆ 1B ఖాతాలో ఏదైనా తప్పులు ఉన్నా కానీ, లేకపోతే ఇంకా అవి అయితే వ్యక్తిగత సమస్యలు, కమ్యూనల్ పరంగా ఏదైనా మనకు శ్మశానం కానీ, ఎన్క్రోచ్మెంట్ కానీ, ఇంకా శ్మశానము, చెరువులు, ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే కమ్యూనిటీ పరంగా సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే వాటన్నిటి కూడా పరిష్కరించడానికి ఈరోజు మనకు ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. మనకు ఇప్పుడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు, సాంబశివారెడ్డి గారు, ఇంకా మస్తాన్, ఇతర శివ.
షాద్నగర్ పట్టణంలో బస్టాండ్కి ఎదురుగా గల శ్రీ రాఘవేంద్ర హోటల్ యందు పట్టణానికి చెందిన యువకులు టిఫిన్ చేస్తుండగా సాంబార్ యందు జెర్రి ప్రత్యక్షమైంది. అది చూసిన యువకులు రాఘవేంద్ర యజమానిని ఏంటిది అని నిలదీయగా పొరపాటున వచ్చిందని నిర్లక్ష్యపు సమాధానమిచ్చాడు. టిఫిన్ తిన్న యువకుడు తనకి సాయంత్రం వరకు ఎలాంటి హాని జరిగినా రాఘవేంద్ర హోటల్ యాజమాన్యానిదే పూర్తి బాధ్యత అని తనకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించగా వారు ఫుడ్ సేఫ్టీ అధికారులను సంప్రదించి కంప్లైంట్ చేయండి అని పంపారు. ప్రాణహాని తలపెట్టే ఎలాంటి హోటళ్లను వాటి లైసెన్స్లను రద్దు చేయాలని హోటల్కి వచ్చిన సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు.
హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ రామచందర్. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి మన బస్టాండ్ ఆపోజిట్ రాఘవేంద్ర హోటల్లో టిఫిన్ చేయడానికైతే నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి వెళ్ళాము. సో మేము రసం ఇడ్లీ తీసుకొని తింటుండగా రసం ఇడ్లీలో తాడుజెర అనేది మనకు కనిపించింది. సో రసం ఇడ్లీలో తాడుజెర ఉందిగా అంటే యజమానిని అడిగితే కూడా యజమాని ఎలాంటి రెస్పాన్స్ కావట్లేదు. సో సాయంత్రం వరకు నాకు ఎలాంటి సమస్య లేకుంటేనేమో ఓకే, నాకు ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రాఘవేంద్ర హోటల్ యజమాని అడగాల్సింది, అతనిదే బాధ్యత కాబట్టి. సో అదేవిధంగా నేను ఈరోజు షాద్నగర్ పిఎస్లో కూడా వచ్చి కంప్లైంట్ చేయడానికి వాళ్ళని అడిగాను. సో వాళ్ళేమన్నారంటే ఫుడ్ ఇన్స్పెక్షన్కి సంబంధించి ఫుడ్కి సంబంధించి ఆఫీస్ ఉంటుంది, సో వాళ్ళతో మీరు మాట్లాడండి, మీ పరిష్కారం అనేది వాళ్ళే ఏదైనా చేస్తారని చెప్పారు. సో అదేవిధంగా గ్రూప్లలో ప్రతి ఒక్కరు తెలవాలనేది నేను ఇది పెట్టడం జరుగుతుంది. Thank you so much అండి.
అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతున్న కూటమి సర్కార్. మచిలీపట్నంలో మరోసారి అక్రమ కట్టడాల కూల్చివేత. జెడ్పీ సెంటర్లో చెరువును ఆక్రమించుకుని గత కొన్నేళ్లుగా సాగుతున్న అక్రమ వ్యాపారాలు హైడ్రా తరహా కూల్చివేతలతో హడలెత్తిపోతున్న అక్రమార్కులు. గత వారం 10 రోజుల క్రితం అక్రమ కట్టడాలను తొలగించాలని నోటీసులు ఇచ్చిన మున్సిపల్ అధికారులు నోటీసులకు అక్రమార్కులు స్పందించకపోవడంతో ప్రోక్రైన్లతో కట్టడాలను కూల్చివేశారు అధికారులు. ఇక కోర్టు స్టే ఉన్నా తమ కట్టడాలు కూల్చివేశారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బాధితులు.